శ్రీమాత్రే నమః. ఈ ఆశ్వీజ మాసంలో అమ్మవారి యొక్క అఖండమైనటువంటి మన అనుగ్రహం మనకి కలగాలి అంటే ఖచ్చితంగా దుర్గా అమ్మవారిని, ఆయా అమ్మవారి యొక్క నామాల్ని మనం పదే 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 అనుకుంటూ ఉండాలి. కనీసం ఈ ఆశ్వీజ మాసంలో దుర్గా అమ్మవారి యొక్క రక్షణ కవచంలాగా మనల్ని కాపాడాలి అంటే మనం ఈ స్తోత్రం ఖచ్చితంగా చదువుకుని తీరాలి. ఓం దుర్గా దుర్గా తిశమనీ దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని. ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ. ఓం దుర్గమజ్ఞానదా దుర్గ దైత్య లోక దవానలా. ఓం దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి. ఓం దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రితా. ఓం దుర్గమజ్ఞాన సంస్థానా దుర్గమధ్యాన భాసిని. ఓం దుర్గమోహ దుర్గమా దుర్గమార్థస్వరూపిణి. ఓం దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి. ఓం దుర్గమాంగీ దుర్గమాత దుర్గమా దుర్గమేశ్వరీ. ఓం దుర్గభీమా దుర్గభామా దుర్లభా దుర్గధారిణి. నామావళిమిమాం యాస్తు దుర్గాయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. దుమ్ దుర్గాయై నమః. ఈ మంత్రం పరమాచార్య స్వామి వారు కూడా చెప్పారు, దుమ్ దుర్గాయై నమః అని. దుర్గా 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 అని ఎవరైతే నిరంతరము కూడా మనసులో జపించుకుంటూ ఉంటారో వాళ్ళకి భయం అన్నది ఉండదు, అపజయం అన్నది కలుగదు. దుర్గా అన్న నామాన్ని మనం పిలిస్తే చాలుట అమ్మవారు ఏదో ఒక రూపంలో వచ్చి కరుణిస్తారట. ఇది ఎంతో మంది మహాత్ముల యొక్క జీవితాలలో ఉన్నటువంటి విషయం. కాబట్టి ఈ నవరాత్రులలో ఈ 10 రోజులు కూడా మనం దుర్గామాతని సదా మనసులో నిలుపుకుంటూ మన పనులన్నీ కనుక చేసుకున్నట్లయితే దుర్గా అన్న 2 అక్షరాల నామానికి మడి ఆచారము అలాంటివి ఏమీ అక్కర్లేదు. కేవలం నామస్మరణ, నామమే మనల్ని తరింపచేసేటటువంటి గొప్పది. కాబట్టి దుర్గా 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 అంటూ అమ్మవారిని ఈ ప్రతిరోజు కూడా ధ్యానించి మన భయాన్ని మన నుంచి దూరం చేయమని చెప్పి వేడుకుందాం. అందరికీ కూడా దుర్గా అమ్మవారి యొక్క కటాక్షం కలగాలని చెప్పి ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.